గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు బయటకు వస్తున్నాయి. రాధాకిషన్ రావు ఏడు రోజుల కస్టడీ తీసుకుని చాలా లోతుగా విచారించినట్టుగా తెలుస్తుంది. కొన్ని ముఖ్యమైన పాయింట్స్ను కూడా రికార్డ్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా దర్యాప్తు చేస్తున్న బృందానికి కళ్ళు బైర్లు కనిపే విషయాలు బయటకు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా పది మంది బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పుడు మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళ పేర్లు బయటకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ను ఉపయోగించి రాజకీయ నాయకులు, అంటే అప్పుడు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్స్ ఫోన్లు ట్యాప్ చేశారు. రాజకీయంగా వాళ్ళని దెబ్బతీయడానికి ఈ ఫోన్ ట్యాప్స్ను వాడుకున్నారు. తర్వాత కుటుంబాల్లో కూడా చొరబడి భార్య భర్తలు ఏం మాట్లాడుకున్నారో కూడా రికార్డ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాంతో పాటు చాలా జిల్లాల్లో, ప్రధానమైన పట్టణాల్లో ఫోన్ ట్యాపింగ్ సెంటర్స్ ఏర్పాటు చేసుకుని మహిళల జీవితాలతో కూడా ఆడుకుని కొంతమంది మహిళల్ని లైంగికంగా వేధింపులకు గురి చేశారని ఈ వార్తలు కూడా మనం చూసాం. వీటితో పాటు రియల్టర్లను బెదిరించారు, వ్యాపారస్తులను బెదిరించారు, సినిమా సెలబ్రిటీస్ను బెదిరించారు, హీరోయిన్స్ను కూడా బెదిరించి ఈ రకమైనటువంటి దందాలకు తెరలేపినట్టుగా వార్తలు వచ్చిన విషయం మనకు తెలిసిందే. ముఖ్యంగా హీరోయిన్స్ విషయానికి వచ్చేసరికి మహిళల్ని లోబరుచుకోవటానికి వాళ్ళతో ముఖ్యంగా హీరోయిన్స్ జీవితాలను కూడా బుగ్గిపాలు చేసేందుకు ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక కారణమైందని చెప్పి వార్తలు వచ్చినటువంటి విషయం మనకు తెలిసిందే. ముఖ్యంగా రాధాకిషన్ రావు ఈ ఏడు రోజుల కస్టడీలో చెప్పినటువంటి విషయాలు చూస్తే మరికొన్ని ముఖ్యమైన రహస్యాలు బట్టబయలైనట్టుగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్ విషయానికి సంబంధించి పది మంది మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వాళ్ళకి సంబంధించి ఎవరెవరు ఉన్నారు, ఏమేం చేశారు, వీటన్నిటికి సంబంధించిన పూర్తి సమాచారం ప్రస్తుతం పోలీసులు సేకరిస్తున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఎవరైతే బాస్గా ఉండి ఆదేశాలు ఇచ్చారో, అంటే కేవలం పాత్రధారులకు సంబంధించి ప్రస్తుతం ప్రస్తావన వస్తోంది ఇప్పటి వరకు కూడా. అయితే ప్రభాకర్ రావు ఏం చెప్పాడో మేము అదే చేశామని చెప్పి పోలీసులు ఒకవైపు చెప్తున్నారు. కానీ ప్రభాకర్ రావుకి ఆదేశాలు ఇచ్చింది ఎవరు? ప్రభాకర్ రావు ఎవరు చెప్తే చేశాడన్నది కూపీ లాగే ప్రయత్నం ప్రస్తుతం చేస్తున్నారు. అయితే చూచాయిగా అందినటువంటి సమాచారం ప్రకారం ఈ ఏడు రోజుల కస్టడీలో అందినటువంటి సమాచారం ప్రకారం కొంతమంది మంత్రుల పేర్లు, అంటే గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఇప్పుడు మాజీ మాజీలు అయ్యారు, మాజీ మంత్రులు అయ్యారు. ఆ మంత్రులకు సంబంధించిన పేర్లు కొన్ని బయటకు వచ్చినాయి. ముఖ్యంగా కేసీఆర్ ఫ్యామిలీకి సంబంధించి కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, తర్వాత సంతోష్ రావు, మల్లారెడ్డి ఇలాంటి వాళ్ళ పేర్లు కూడా తెర మీదకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇంకా ఈ కేసుకు సంబంధించి కవిత పేరు కూడా ప్రస్తావనకు వచ్చినట్టుగా తెలుస్తుంది. రాధాకిషన్ రావు రిమాండ్లో కావచ్చు, రాధాకిషన్ రావుని కస్టడీకి తీసుకుని విచారించిన సమయంలో కావచ్చు, అంతకుముందు కానిస్టేబుల్ని విచారించిన సందర్భంలో కావచ్చు, తర్వాత ప్రణీత్ రావును ఇట్లా విచారించే క్రమంలో కొంతమంది పేర్లు బయటకు వస్తే దాన్ని ధృవీకరించడానికి రాధాకిషన్ రావు కస్టడీలో కూడా దానికి తగ్గట్టుగా ప్రశ్నలు రెడీ చేసుకుని అడిగిన క్రమంలో బీఆర్ఎస్ ముఖ్య నాయకుల పేర్లు తెర మీదకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళకి ముందే పోలీసులకి దర్యాప్తు చేస్తున్న వాళ్ళకి అనుమానం ఉంది, ఎవరు ఆదేశాలు ఇచ్చారు, ఎవరు దీని వెనకాల ఉన్నారు, పైనుంచి ఇచ్చినటువంటి సుప్రీం ఎవరు, వీటన్నిటికీ సంబంధించి కొంత క్లారిటీ ఉన్నప్పటికీ కూడా అధికారికంగా వాళ్ళ నోటి ద్వారా చెప్పించి రికార్డ్ చేయాలి అంటే టెక్నికల్గా ఎవిడెన్స్ కూడా ముఖ్యం కాబట్టి అరెస్టులకి సో వాటిని రాబట్టే క్రమంలో దానికి తగ్గట్టుగా ప్రశ్నలు అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా పది మంది బీఆర్ఎస్ నేతలు చాలా కీలకంగా వ్యవహరించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మనం చూస్తున్నాము గత రెండు మూడు రోజులుగా వార్తలు ఏ విధంగా ఉన్నాయో చూసాము. ఎందుకంటే ఖమ్మం జిల్లాలో కావచ్చు, నల్గొండ కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, హైదరాబాద్, ఇట్లా చాలా ప్రాంతాల్లో ఫోన్ ట్యాపింగ్ సెంటర్స్ పెట్టుకున్నారు. ఫోన్ ట్యాపింగ్స్ సెంటర్స్ని పెట్టుకుని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులనే కాకుండా, మహిళలనే కాకుండా, ఇట్లా రియల్టర్లను కాకుండా వ్యాపారస్తులు అందరినీ కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి తమకు ఎవరైతే పనికొస్తారో అని చెప్పి వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయటం, ఇక పోలీస్ అధికారుల సొంత ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేసి లైంగిక వేధింపులకు పాల్పడ్డారు. ఇంత నీచానికి దిగజారన్నట్టుగా వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా ఈ పది మంది బీఆర్ఎస్ నేతలని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం చాలా క్లియర్ కట్గా ఒక సమాచారం అయితే వస్తుంది. పది మంది బీఆర్ఎస్ నాయకులకు సంబంధించి కవిత పేరు కూడా ఉంది. కవిత ఇప్పటికే తీహార్ జైల్లో ఉన్నారు. మరో పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధించిన పరిస్థితి ఉంది. ఆమె జైలు నుంచి లేఖ రాశారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇప్పటివరకు కవిత అరెస్టు మీదే స్పందించలేదు. ఇక ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఏ ఎలాంటి స్పందన వస్తుంది? ఇక కేసీఆర్, కేటీఆర్లు కూడా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి నోటీసులు ఇచ్చే రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా ఉందో చూడాలి. ఎందుకంటే వీళ్ల పేర్లు కూడా తెర మీదకు వస్తున్నాయి. ఇక కవిత గారు కావచ్చు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, తర్వాత ఇక్కడ జగదీశ్వర్ రెడ్డి కావచ్చు, జగదీశ్వర్ రెడ్డి, తర్వాత పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఆయన పేరు కూడా తెర మీదకు వస్తుంది. దాంతోపాటు వినోద్ కుమార్, ప్రస్తుతం కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు వినోద్ కుమారు, తలసాని శ్రీనివాస్ యాదవ్. సో ఇట్లా చాలామంది పేర్లు అనేవి మంత్రులుగా పనిచేసిన వాళ్ళ పేర్లు బయటకు వస్తున్నాయి. రాధాకిషన్ రావు కస్టడీలో తీసుకున్నప్పుడు ఆయన చాలా కీలకమైన విషయాలు ఈ మంత్రులకు సంబంధించి బయటపెట్టినట్టుగా తెలుస్తుంది. త్వరలోనే వీళ్ళందరికీ నోటీసులు పంపించే ఆలోచన చేస్తున్నట్టుగా సమాచారం అయితే వస్తుంది. అయితే వీళ్ళకి నోటీసులు పంపించాలంటే ప్రభాకర్ రావు రావాల్సిన అవసరం ఉందని చెప్పి పోలీసులు కూడా భావిస్తున్నారు. ఎందుకంటే ప్రభాకర్ రావు ఆయన ఎస్ఐబి చీఫ్గా ఉన్నారు, ప్రస్తుతం అమెరికాలో క్యాన్సర్ ట్రీట్మెంట్గా ఉన్నారు. ఆయన అక్కడి నుంచి సరిగ్గా స్పందించట్లేదు, ఎప్పుడైనా అరెస్ట్ చేస్తారు ఇక్కడ భారతదేశానికి వస్తే అని చెప్పి ఆయన అమెరికాలోనే క్యాన్సర్ ట్రీట్మెంట్ అని చెప్పి కూర్చున్నట్టుగా తెలుస్తుంది. ఆయనకు గతంలోనే నోటీసులు పంపించారు. ఎప్పుడైతే ఈ కేసు వెలుగులోకి వచ్చిందో ప్రతి ఒక్క పోలీస్ అధికారిని విచారించే క్రమంలో ప్రభాకర్ రావు గారి పేరు చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రభాకర్ రావుకి నోటీసులు ఇచ్చారు. అయితే మరికొంత సమయం పడుతుంది, నేను ట్రీట్మెంట్కి వచ్చాను అని చెప్పి ఆయన రిప్లై కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రభాకర్ రావుకి సంబంధించి ప్రతి ఎవిడెన్స్ను కూడా వాళ్ళ దగ్గర పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ప్రభాకర్ రావు వచ్చిన తర్వాత మరిన్ని కీలక విషయాలు రాబట్టి ఈ బీఆర్ఎస్ నాయకులు అందరికీ కూడా నోటీసులు ఇవ్వాలంటే కనుక ప్రభాకర్ రావుతో కొన్ని ప్రశ్నలు అడిగి ఆయన నుంచి సమాధానాలు రాబట్టి అప్పుడు నోటీసులు ఇచ్చే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ప్రభాకర్ రావు రావటం లేట్ అయితే రాధాకిషన్ రావు ఏదైతే కస్టడీలో చెప్పాడో బీఆర్ఎస్ నాయకుల పేర్లు వాళ్ళకి సంబంధించి ఇప్పటికీ కొంత టెక్నికల్ ఎవిడెన్స్లు కూడా, అంటే గతంలో వాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరెవరితో మాట్లాడారు, ఎవరెవరితో వాట్సాప్ చాట్ ఉంది, ఏమేమి మాట్లాడారు, ఎలాంటి కోడ్ భాష యూజ్ చేశారు, ట్యాపింగ్కి సంబంధించి ఏమేమి మాట్లాడుకున్నారో ఆ టెక్నికల్ ఎవిడెన్స్ను కూడా వాళ్ళు సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇట్లా ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి భయంకరమైన వాస్తవాలు చాలా ఉన్నాయి. ఒక్కొక్కటిగా రోజుకు ఒకటి వెలుగు చేస్తున్నటువంటి ప్రస్తుత క్రమంలో ఒకవేళ ప్రభాకర్ రావు రావటం ఆలస్యమైతే ప్రభాకర్ రావుని అలా ఉంచి ఈ వీళ్ళకి నోటీసులు ఇప్పటి వరకు ఉన్నటువంటి సేకరించిన సమాచారం మేరకు నోటీసులు పంపించే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ప్రభాకర్ రావు ఒక వారం పది రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో రావాల్సిందని చెప్పి చాలా సీరియస్గా చెప్పినట్టుగా తెలుస్తుంది. ఒకవైపు ఆయన అమెరికా నుంచి కొంతమంది తెలిసిన న్యాయవాదులతో మాట్లాడుతున్నట్టుగా సమాచారం అయితే వస్తుంది. ముందస్తు బెయిల్ అప్లై చేసుకునే ఆలోచనలో ప్రభాకర్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఎట్లాగూ అరెస్ట్ అయితే అయిపోతుంది కాబట్టి ఇప్పుడు ఆ హెల్త్ గ్రౌండ్స్ మీద కావచ్చు, లేకపోతే వయసు మీద పట్టడం, ఇలాంటి కారణాలు ఏవో చెప్పుకుని ముందస్తు బెయిల్ తీసుకునే ఆలోచనలో ప్రభాకర్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా అప్రూవర్లుగా మారబోతున్నారు కొంతమంది పోలీసులు. దాంతోపాటు ప్రభాకర్ రావు కూడా తప్పు ఒప్పేసుకునే ఆలోచనలు ఉన్నాడు. కొంతమంది బీఆర్ఎస్ నాయకులు, మాజీ మంత్రులు కొంతమంది ప్రభాకర్ రావుకి ఫోన్ చేయించి బెదిరించే కార్యక్రమాన్ని కూడా పూడుకున్నట్టుగా కొంత సమాచారం అయితే వస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా వారం పది రోజుల్లో ఒక కీలక ముందడుగు పడబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ వారం పది రోజుల్లో బీఆర్ఎస్ ముఖ్య నాయకులు కొంతమంది నోటీసులు కూడా వెళ్ళబోతున్నట్టుగా తెలుస్తుంది. కేసీఆర్, కేటీఆర్ కూడా ఒకేసారి నోటీసులు పంపించే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళకి వ్యతిరేకంగా చాలా వరకు సమాచారం సేకరించినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఎవరైతే అదుపులో ఉన్నారో పోలీసులు, ప్రభాకర్ రావు కావచ్చు, ప్రభాకర్ రావు ఇంకా అమెరికాలో ఉన్నాడు. ఇప్పటి వరకు అదుపులోకి తీసుకున్న వాళ్ళు రాధాకిషన్ రావు కావచ్చు, తర్వాత తిరుపతిని కావచ్చు, భుజంగరావు కావచ్చు, ప్రణీత్ రావు కావచ్చు. సో వీళ్ళకి సంబంధించిన ఇన్వెస్టిగేషన్లో వీళ్ళని అదుపులోకి తీసుకుని ప్రశ్నించే క్రమంలో కస్టడీలో చాలా ముఖ్యమైన సమాచారం సేకరించారు. టెక్నికల్ ఎవిడెన్స్ కూడా సమాచారం సేకరించారు. దాంతోపాటు బీఆర్ఎస్ ప్రభుత్వంలో వీళ్ళు చేసినటువంటి దందాలకు సంబంధించి, వీళ్ళు నీచానికి పాల్పడ్డ ఉదంతాలకు సంబంధించిన ఆధారాలు కూడా కొన్ని క్లియర్గా సేకరించుకొని ప్రతిదీ పిన్ టు పిన్ చెక్ చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా జిల్లాల్లో కూడా యాక్చువల్గా ఫోన్ ట్యాపింగ్ సెంటర్స్ అనేవి కేవలం హైదరాబాద్కే పరిమితమని అనుకున్నారు. కానీ ఎన్నికల్లో ఓడించడం కోసం ఎక్కడ ఉప ఎన్నిక జరిగితే అక్కడ ఫోన్ ట్యాపింగ్ సెంటర్స్ ఏర్పాటు చేసేసారంట. మనకు తెలుసు హుజూరాబాద్లో ఉప ఎన్నిక జరిగింది, తర్వాత మునుగోడులో జరిగింది, దుబ్బాకలో జరిగింది. సో ఎక్కడ ఎన్నిక జరిగినా అక్కడ ఫోన్ ట్యాపింగ్ సెంటర్ ఏర్పాటు చేసేసుకోవడం, టాస్క్ ఫోర్స్ వెహికల్స్లను ప్రభుత్వానికి సంబంధించి అధికార పార్టీకి సంబంధించిన డబ్బులు పంపించడం, తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్ ఉపయోగించుకుని ప్రత్యర్థుల వ్యూహాలను దెబ్బతీసేందుకు, వాళ్ళ డబ్బులను ఎక్కడెక్కడ కట్టడి చేసేందుకు దీన్ని ఆ రకంగా వాడుకున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఫ్యామిలీల్లో భార్యాభర్తలు మాట్లాడుకుంటున్న విషయాలు కూడా సేకరించారు. చాలామంది వ్యాపారస్తుల్ని భయపెట్టి, ఇప్పుడే అందుతున్నటువంటి మనకి సమాచారం, రాధాకిషన్ రావు మీద మరొక కేసు నమోదైంది. తనను కిడ్నాప్ చేయించి బలవంతంగా తన దగ్గర యాభై లక్షల రూపాయలు వసూలు చేశారని చెప్పి పెద్ద ఎత్తున ఒక సమాచారం అయితే వస్తుంది. అతను పోలీసులు కూడా కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు పోలీస్ అధికారులు ఎంతకు బరితెగించారు, ఎన్ని దారుణాలకు ఒడిగట్టారు, ఇంకా ఏ ఏ వికృత చేష్టలు చేశారు, వీటన్నింటికి సంబంధించిన సమాచారం ఇప్పుడు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తుండటంతో అందరూ ఆశ్చర్యచకితులవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో వారం రోజుల్లో ఒక కీలక మలుపు తీసుకోబోతుంది ఫోన్ ట్యాపింగ్ సంబంధించి. ఇప్పటి వరకు ఈ రోజు వరకు పోలీసులు మాత్రమే అరెస్ట్ అయ్యారు, పోలీసులు మాత్రమే విచారణ ఎదుర్కొంటున్నారు. కానీ పోలీసులు చెప్తున్నటువంటి సమాచారం, ఈ పోలీసుల్ని ప్రశ్నలు అడిగిన తర్వాత వాళ్ళు సేకరించినటువంటి నాయకులకు సంబంధించిన సమాచారం బయటకు వస్తుండడంతో వారం పది రోజుల్లోనే ఒక కీలక పరిణామం, అనూహ్య పరిణామం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులకు జరగబోతోంది. బీఆర్ఎస్ నాయకులు కొంతమంది మాజీ మంత్రులుగా పనిచేసిన వాళ్ళకి నోటీసులు వెళ్ళబోతున్నట్టుగా చాలా కీలకమైన సమాచారం వస్తుంది. ప్రభాకర్ రావు మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ప్రభాకర్ రావు నోటి నుంచి ఆయన అప్రూవర్గా మార్చి గతంలో చేసిన దందాలని ఒక్కొక్కటి వెలికితీసి అతనికి ఎవరు ఆదేశాలు ఇచ్చారో వారి పేర్లు కూడా బయటపెట్టి ఆధారాలు సంపాదించి నోటీసులు ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. ఒక వారం పది రోజుల్లోనే ఎలక్షన్స్గా జరుగుతున్నటువంటి ఈ కీలక సమయంలోనే ఒక పెద్ద బాంబు పేలబోతున్నట్టుగా తెలుస్తోంది. బీఆర్ఎస్ ముఖ్య నాయకులు అరెస్ట్ కాబోతున్నారు, నోటీసులు ఇచ్చిన వెంటనే అదుపులోకి తీసుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. చూద్దాం ఇక భవిష్యత్తులో ఇక ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి చాలా స్పీడప్గా విచారణ జరిగే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే రాధాకిషన్ రావు కస్టడీలో కొన్ని భయంకరమైన వాస్తవాలు బీఆర్ఎస్ లీడర్స్కి సంబంధించి వచ్చినట్టుగా తెలుస్తుంది. వాటన్నిటిని క్లియర్గా ముందు పెట్టుకుని, ఆధారాలు ముందు పెట్టుకుని, ఆయన ఏదైతే చెప్పాడో దాన్ని రికార్డింగ్ చేసుకుని పూర్తిగా ముందు పెట్టుకుని విచారించే అవకాశం కనిపిస్తుంది. బీఆర్ఎస్ నాయకులకు నోటీసులు ఇచ్చి వాళ్ళని పిలిచి వాళ్ళ ముందు పోలీసులు చెప్పిన ఆధారాల సమాచారం ముందు పెట్టి వాటిని ప్రశ్నల రూపంలో అడిగే అవకాశం కనిపిస్తుంది. ఏ జిల్లాలో ఏం చేశారు, ఏ ఎన్నిక సమయంలో ఏం చేశారు, ఏ రియల్టర్లను బెదిరించారు, డబ్బులు ఎక్కడ వసూలు చేశారు, ఎవరిని వసూలు ఎవరి దగ్గర వసూలు చేశారు, తర్వాత మహిళల్ని ఎవరు బెదిరి ఎవరిని బెదిరించారు, తర్వాత సినిమా ఇండస్ట్రీలో ఉన్న మహిళల్ని ఎంతమందిని బెదిరించారు, వీటన్నింటికి సంబంధించి ఎవరు ఫోన్ ట్యాప్ చేశారు, వీటన్నింటికి సంబంధించి పూర్తి సమాచారం ముందు పెట్టుకుని పూర్తిగా ప్రశ్నలు అడిగి మరిన్ని ఆధారాలు సంపాదించే కార్యక్రమం త్వరలోనే జరగబోతుంది. అతి త్వరలోనే బీఆర్ఎస్ నాయకులకైతే ఈ నోటీసులు వెళ్లే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది.